హలో అందరికీ, ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తున్నా. అయితే ముచ్చట ఏంటంటే usirikaya pachadi పెడదామనేసి అనుకుంటున్నా. అయితే ఎట్లా పెడుతున్నా కదా, వీడియో తీద్దామనేసి వీడియో స్టార్ట్ చేసిన అనమాట. అయితే usirikaya pachadi రొటీన్గా అయితే ఎట్లా పెడతామంటే, ఉసిరికాయలని డీప్ ఫ్రై చేసి మసాలాలు కలిపి పచ్చడి పెడతాం కదా. అయితే అట్లా కాకుండా నేను మామిడికాయ పచ్చడి ఎట్లా పెడతామో అట్లా పెడదామనేసి అనుకుంటున్నా. అంటే ముక్కలు కట్ చేసి మసాలాలు అనేసి యాడ్ చేద్దామనేసి అనుకుంటున్నా. అయితే ముక్కలు కట్ చేసి పెడితే కూడా పచ్చడి బాగుంటుంది అనేసి తెలిసిన వాళ్ళు పెడితే తెలిసింది నాకు. అదే నేను ఎందుకు ట్రై చేయకూడదు అనేసి నేను తక్కువ క్వాంటిటీనే తెచ్చుకొని ట్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం కదా, ఎక్కువ పెడితే ఎట్లా ఉంటుందో తెలియదు కదా మనకి. ట్రై చేస్తున్నా, మీరు కూడా నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆబ్వియస్లీ మనకు usirikaya pachadi అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇట్లా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే మనకి ఎక్కువ ఆయిల్ అనేది పట్టదు, తక్కువ ఆయిల్తో అయిపోతుంది, తక్కువ ప్రాసెస్ ఉంటుంది అన్నమాట. ఆయిల్ ఎక్కువ తిన్నా కూడా, అంటే మనం ఎక్కువ రోజులు ఊరబెడతాం కాబట్టి పచ్చళ్ళు అనేది ఎక్కువ రోజులు తింటాం, ఒకే రోజు తినం కదా. అందుకోసం అనేసి తక్కువ ఆయిల్తో తినడమే బెస్ట్ అనేసి నా ఒపీనియన్. ట్రై చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఎట్లుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా?
ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఉసిరికాయలను ముందుగానే కడిగి తడి అనేది పోయే వరకు ఆరబెట్టిన తర్వాత ఇట్లా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత తాలింపు వేసుకుందాము. తాలింపు ఎందుకంటే చల్లారాలి కాబట్టి ముందే తాలింపు వేసుకొని పక్కన పెట్టుకుందాము. కొంచెం ఆయిల్ తీసుకొని అందులో ఆవాలు, మెంతులు, కొంచెం జీలకర్ర. మామూలుగా మనము ప రోటి పచ్చళ్ళు అయితే ఎట్లా తాలింపు వేసుకుంటామో అట్లనే వేసుకోవాలి దీనికి కూడా. తర్వాత ఎండుమిరపకాయలు అండ్ కొంచెము వెల్లుల్లి అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు వేసిన క్లిప్ అనేది మిస్ అయింది. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత మీడియం సైజు నిమ్మకాయ అనేది పిండుకోవాలన్నమాట. నిమ్మకాయ ప్లేస్లో మన చింతపండు కూడా గింజ అదంతా తీసేసి పేస్ట్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అది చల్లగా అయిన తర్వాత పచ్చడి అనేది కలుపుకోవచ్చు అనమాట. ఇప్పుడు చల్లగా అయింది, నేను కలుపుతున్నా చూడండి ఒకసారి. కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు అండ్ నేను అందాజగా వేస్తున్నా కారం ఉప్పు అనేది మనం తినే కారాన్ని బట్టి చూసి వేసుకోండి. మా అమ్మ కారంలో ఉప్పు వేసి పట్టించింది కాబట్టి ఉప్పు అనేది కొంచెం తక్కువ వేసుకుంటున్నా నేను. కారము, ఉప్పు అండ్ కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు మామూలుగా డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకొని వేసుకున్నాను అనమాట. ఎల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది పచ్చళ్ళల్లో కదా, అందుకోసం అనేసి కొంచెం ఎక్కువగానే వేసిన. ఇవన్నీ మిక్స్ చేయాలి మంచిగా. ఎల్లిపాయ ముద్ద అనేది కారం మొత్తానికి పట్టేటట్టుగా మిక్స్ చేయాలన్నమాట. మిక్స్ చేసిన తర్వాత అప్పుడు ఉసిరికాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఉసిరికాయ ముక్కలకు కూడా ఈ కారము ఈ మసాలా అంతా మంచిగా పట్టేలాగా చాలాసేపు మంచిగా రుద్ది కలపాలన్నమాట. మొత్తం మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతనే ఈ మనం పెట్టిన తాలింపు ఏదైతే ఉందో అది యాడ్ చేసుకోవాలన్నమాట. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, నేను ఎంత తక్కువ ఆయిల్తో ఈ పచ్చడికి తాలింపు అనేది పెట్టుకున్నాను. మనకి ఎక్కువ ఆయిల్ పట్టదు, తొందరగా అయిపోతుంది ప్రాసెస్ కూడా. చూసారా అది ఎంత బాగా మిక్స్ అయిందో. మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు తాలింపు అనేది యాడ్ చేసుకుందాము. తాలింపు యాడ్ చేసుకొని మొత్తం మంచిగా కలుపు కలిసే వరకు ముక్కలకు మొత్తం పట్టేలాగా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక సీసాలోకి యాడ్ చేసుకోవడమే. చూడండి ఆయిల్ అనేది ఎంత తక్కువతో మనము పచ్చడి అనేది రెడీ అయిందో. త్రీ ఫోర్ డేస్ తర్వాత ఆయిల్ అంతా పైకి తేరుకుంటుంది అన్నమాట. అప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని ఆయిల్ ఉప్పు సరిపోయిందా లేదా సెట్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ సరిపోకపోతే కొంచెం ఆయిల్ అనేది గోరువెచ్చగా చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఆ పచ్చడి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయండి ఎట్లుందో. మీ ఇంట్లో కూడా మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? Bye. Thank you for watching.